కూడా నమస్కారం. ఈరోజు నుంచి మన జిల్లా వ్యాప్తంగా కూడా భూభారతి చట్టం పైన అవగాహన సదస్సులు మనము ప్రతి మండలంలో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనోహరాబాద్ మండలంలో, అదేవిధంగా తూప్రాన్ మండలంలో భూభారతి చట్టం పైన సో రైతులకు, సివిల్ సొసైటీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే అందరు స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, సో ఎవరికైతే భూమి రిలేటెడ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా భూభారతి చట్టం మీద అవగాహన సదస్సు మనం ఈరోజు మనోహరాబాద్లో, తూప్రాన్ల మండలంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు రైతు వేదిక మనోహరాబాద్లో వచ్చి సో అక్కడ ఉన్న ప్రజలకు, అక్కడ ఉన్న రైతులకు అందరు కూడా కొత్త చట్టంలో ఏమేం మార్పులు వచ్చినాయి, పాత చట్టానికి కొత్త చట్టానికి ఏమేం డిఫరెన్సెస్ ఉన్నాయి, కొత్త చట్టం ద్వారా ఆ ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ పాటించుకుంటూ నోటీసులు ఇచ్చుకుంటూ ఏ విధంగా ప్రతి ఒక్క మాడ్యూల్ని ఎట్లా పరిష్కరిస్తారనేది కూడా వివరంగా మొత్తం కూడా అక్కడ వచ్చిన రైతులకు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కొత్త చట్టాన్ని కూడా సద్వినియోగం చేసుకొని ఎవరెవరికైతే గ్రీవియన్సెస్ ఉన్నాయో ఇంతకుముందు పాత చట్టం ద్వారా సో ఎవరికైనా పట్టాలు వచ్చి ఉండకపోయినా, ఏమైనా రెక్టిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ ఏమైనా అవసరం ఉన్నా, ఇంకేమైనా పట్టా మార్పులు కావాల్సి వచ్చినా, సో వాటన్నిటివి కూడా వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉన్న కొత్త చట్టం వచ్చింది. సో దాని ద్వారా వాళ్ళందరూ కూడా మంచి జరుగుతుందనేసి వాళ్ళందరూ కూడా వివరించి చెప్పడం జరిగింది. మరి అదే భాగంగా సో మన హాస్టల్స్లో కానివ్వండి, రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, జిల్లా వ్యాప్తంగా సుమారుగా 105 రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో వీటన్నిట్లలో కూడా కొత్తగా మనం ప్రవేశపెట్టిన రివైజ్డ్ డైట్ మెన్యూ ప్రకారంగా సో అన్నీ కూడా మొత్తం భోజనం అవి ఇవి అంతా కూడా కాస్మెటిక్ ఛార్జెస్ అవన్నీ కూడా మొత్తం మనం రివైజ్ చేసినాం, ఎన్హాన్స్ చేసినాం. అవన్నీ కూడా అన్నీ మన రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో పక్కాగా అమలు అవుతూ ఉన్నాయి. మరి ఈరోజు కేజీబీవి మనోహరాబాద్లో కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ మరి పిల్లలతో భోజనం చేయడం జరిగింది. సో చాలా మంచి హెల్తీ అండ్ న్యూట్రిషనల్ ఫుడ్ పిల్లలకు పెట్టడం జరుగుతూ ఉంది. సో ప్రోటీన్స్ అవన్నీ కూడా ఉండే విధంగా బ్యాలెన్స్డ్ న్యూట్రిషనల్ ఫుడ్ అనేది ప్రతి పిల్లలకు కూడా మన దగ్గర మంచి సన్న బియ్యంతో ప్రతి దగ్గర కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే కిచెన్ షెడ్.